హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉన్నారు, బాగున్నారు. ఈరోజు అయితే మా వాళ్ళకి స్వీట్ ఐటెం చేస్తున్నాను చూడండి. అది ఆయిల్, పాల పౌడర్, చక్కెర, కోడిగుడ్లు, కమీరా, చూడండి పాలు ప్యాకెట్, సాల్ట్ అన్నీ వేసి చూడండి మైదా పిండి వేసి, మైదా పిండి తర్వాత కమీరా, తర్వాత చూడండి కమీరా, తర్వాత 2 చెంచాలు పంచదార, 2 చెంచాలు పాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, పాలు ప్యాకెట్, ఇవన్నీ వేసి కలపాలి. బాగా కలిపి దాంట్లోకి ఆయిల్ కూడా వేసుకోవాలి. చూడండి ఆయిల్ వేస్తున్నాను. సగం కలిపిన తర్వాత వేసుకోవాలి. చూడండి అలాగా కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి పంచదార, దాల్చిన చెక్క పొడి రెండు కలిపి మిక్స్ చేయాలి.
పంచదార, దాల్చిన చెక్క పొడి, అంటే ఇక్కడ దాల్చిన అంటారు, మనకైతే దాల్చిన చెక్క పొడి.
మిక్స్ చేసిన తర్వాత నేను చేసిన పిండి ఉంది కదా, అది పిండి ఉబ్బుతుంది చూడండి, పైకి ఉబ్బుతుంది అన్నమాట. చూడండి పిండి చూపిస్తాను. గంట తర్వాత పిండి చూడండి అల్యూమినియం వేసి అనమాట.
చూడండి, ఇందాక పిండి కలిపాను కదా, ఇక్కడ అజీన్ అంటారు, మనం చపాతీ పిండిలాగా ఇలా కలుపుకుంటాము. ఇక్కడ కమీరా వేసి కలిపాను కదా, పాలు అన్నీ వేసి పిండి ఉబ్బిందన్నమాట.
గంట పాటు అయిన తర్వాత పిండి ఉబ్బింది. ఉబ్బిన తర్వాత తీసి చూడండి చపాతీలాగా చేసి
అలాగ ఒక గంట పాటు పక్కన పెట్టుకుని ఇలా పిండిలో ఉబ్బింది.
చేసాను చూడండి.
ఇది దాల్చిన చెక్క పొడి, పంచదార ఇలా కలుపుకోవాలి.
చూడండి ఇప్పుడు రోల్ చేసి చూసారా, చపాతీలాగా పెద్దగా చేసి దానిపైన దాల్చిన చెక్క పొడి, అది పంచదార కలిపింది ఉంది కదా, దానిపైన వేయాలి. దానిపైన వేసిన తర్వాత దాన్ని రోల్ చేయాలి. దాన్ని రోల్ చేసిన తర్వాత ఎలా చేస్తాను చూడండి, రోలింగ్ చేయాలి ఇప్పుడు.
చూడండి, రోలింగ్ చేసాను చూడండి. అలా రోలింగ్ చేసిన దాన్ని ముక్కల కింద కట్ చేసుకోవాలి.
ఇలా రోల్ చేసుకోవాలి.
చూడండి, ముక్కలు ఎలా కట్ చేసాను చూపిస్తాను కదా మీకు. అలా కట్ చేయాలి ముక్కల కింద. ముక్కలు కట్ చేసింది ట్రేలోను పేపర్ వేసుకుని దాంట్లో ట్రేలో పెట్టాలి ఒకటి ఒకటి సెపరేట్గా. చూడండి, అలా సెపరేట్గా పెట్టి గీజర్లో పెట్టాలన్నమాట. గీజర్లో పెట్టిన తర్వాత పైన కింద కూడా పెట్టిన తర్వాత చూడండి, క్రీమ్ ఇది మీకు తెలుసు, జిబిని కీరు, ఈ మూడు కలిపి మిక్సీ కొట్టాలి. మిక్సీ కొట్టిన తర్వాత అప్పుడు అది అయ్యింది. దాని పేరు అయితే సినుబుల్. నేను చేసిన స్వీట్ పేరు సినుబుల్. చేసిన తర్వాత చూడండి, ఆ మూడు కలిపి మిక్సీ కొట్టి ఇప్పుడు దానిపైన వేయాలన్నమాట. ఈ స్వీట్ మీకు ఎవరికి నచ్చితే వారు లైక్ చేసి నా వీడియోస్ సపోర్ట్ చేయండి. చూడండి ఎలాగైందో. అది తీసి ప్లేట్లో పెట్టుకుని దానిపైన స్టెప్పుల కింద పెట్టి క్రీమ్ వేసుకోవాలి. చూడండి, నా వీడియో మీకు నచ్చిన లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సరే, ఎలాగుందో ఓకే ఫ్రెండ్స్, చూడండి నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్, షేర్, సపోర్ట్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.